ఏం చేస్తున్నారు అత్తయ్య?
ఇవాళ రెండు కొబ్బరి చిప్పలు ఉన్నాయి, తురిమి పెట్టా.
ఉమ్,
సరే పాలు పోసి ఒక స్వీట్ లాగా చేద్దామని, ఏదైనా ఉంటుంది కదా తినటానికి, అందుకోసం
ఓకే.
కొబ్బరి తురిమి పెట్టేసుకున్నాను. ఇదేమో పంచదార, అంటే ఇదే కప్పు కొబ్బరి, ఇది కొంచెం కొబ్బరి అంటే ఎత్తుగా ఉంటుంది కదా, పంచదార వెయిట్ కాబట్టి కొద్దిగా తగ్గించుకోవాలి. ఈ పాలకి దీనికి అంతా సరిపోతుంది ఈ కొబ్బరి, ఈ పంచదార.
అంటే ఇది బర్ఫీనా లేకపోతే?
ఇంచుమించు అట్లాంటిదే బర్ఫీ లాగానే ఉంది. కాకపోతే ఇదేంటంటే ఏలక్కాయలు అవి కూడా ఏం వేయక్కర్లా, ఇంక అన్నీ వేసి కలిపి పెట్టేసేయడమే స్టవ్ మీద. కొంచెం టైం పడుతుంది, ఇది సన్నగా మంట మీద ఉడుకుతూ ఉండాలన్నమాట. అదంతా పంచదార కరగాలి, పాలు గట్టి పడిపోవాలి, పాలు అదే పాలన్నీ కోవాలాగా అయిపోతాయి. ఇక పంచదార కూడా వేసేసాను, కొంచెం తగ్గించాను. పాలు ఇవి పచ్చి పాలే, ఇంకా దీనికని ఏం కాగబెట్టక్కర్లా. ఇలా మొత్తం పాలు కూడా పోసేసి కొబ్బరి పాలు పంచదార మూడు మొత్తం అన్నీ ఒకేసారి కలిపేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని తిప్పుతూ ఉండాలన్నమాట సన్న మంట మీద.
ఏం చేస్తున్నారు?
దీనికి ఇదంతా గట్టి పడేసరికి కొంచెం టైం, కొంచెం ఫస్ట్ మంట పెట్టుకోవచ్చులే, అంటే పాలు కాగాలి కదా, పాలు పొంగుతూ ఉంటాయి. కాసేపు అయిన తర్వాత తగ్గు తగ్గించుకుంటే స్లోగా తిప్పుతూ ఉంటే నిదానంగా పంచదార కరిగి, మళ్ళీ పంచదార కరిగేసరికి వాటర్ లాగా అయిపోతుంది కదా, అదంతా కరిగి మొత్తం గట్టి పడుతుంది.
ఏంటమ్మా అది?
కొబ్బరి పాలు పోసి స్వీట్ చేస్తా కదా,
ఓయమ్మో, అత్తా కోడళ్ళు ఏదో ఒకటి చేస్తూనే ఉన్నావే.
ఏదో అంటే కాదురా, కొబ్బరి చిప్పలు ఉన్నాయి రెండు, వేస్ట్గా ఎందుకు పాడైపోతాయి కదా, అందుకని సరే చేద్దాంలే అని.
మామ నాన్న
పా పాలు కూడా ఉన్నాయి, ఇవాళ ఎవరు తాగలేదు
పాలు కూడా ఉన్నాయట.
తాగలేదు ఈరోజు ఎవరు, సాయి తాగలేదు, బిందు తాగలేదు, అలా ఉండిపోయినాయి.
ఏ సాయి గారు తాగలేదా? ఏంటి వాళ్ళిద్దరు
మళ్ళీ పెరుగు అంటే పుల్లగా అయితే పెరుగు ఎవరు తినరు కదా, సరే ఈ స్వీట్ అన్న తింటుంది, ఈ స్వీట్ అన్న తిన్ ఆహా అలా అని కాదు, ఇంకా ఉన్నాయి పాలు ఇంట్లోనే.
వాళ్ళిద్దరు తాగకపోతే అన్ని పాలు ఉన్నాయా?
అసలు ఉదయంవి కాగబెట్టలా నేను, అట్లాగే పెట్టేసా, ఎవరు తాగట్లేదు కదా అని, అందుకని చేస్తున్నా.
ఏంటిది బర్ఫీయా?
అదేలే ఇంచుమించు కొబ్బరి లవ్స్ అనుకో, కొబ్బరి బర్ఫీ అనుకో, ఏదైనా కొబ్బరి పాలతో చేసే స్వీట్ అంతే.
ఏంటి మీ ఫ్రెండ్ చెప్పే స్వీటా?
ఆహా లేదు, ఇది అమ్మమ్మ మంగపిన్ని మంగపిన్ని అంటుంటుంది,
ఇది బర్ఫీ.
ఓయమ్మా, పిన్ని
ఆవిడ చేసే స్వీట్ ఇది,
ఆవిడ చెప్పు, మా మంగ పిన్ని వచ్చింది, గంట తెచ్చిచ్చింది.
ఆవిడ చేసేది. ఎప్పుడన్నా నా పెళ్ళైన కొత్తల్లో అట్లా వచ్చేది ఆవిడ. కొన్ని రోజులు వచ్చినప్పుడల్లా ఈ స్వీట్ చేసేది.
యా.
అంటే ఒక కొబ్బరికాయ, ఒక లీటర్ పాలు, పంచదార, అంతే.
పంచదార కొలత ఏమైనా ఉందా ఏంటి?
అంటే దానికి స్వీట్కి కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. ఆ కొబ్బరిని బట్టి మనం పంచదార వేసుకోవటమే. కొన్ని చిన్న చిప్పలు ఉంటాయి, కొన్ని పెద్ద చిప్పలు ఉంటాయి.
కానీ తిందా గట్టిగా గట్టిగా ఉంటుందా మెత్తగా?
దానికి మనం ఏం చెప్పలేం కదా. మెత్తగానే ఉంటుంది, మరీ గట్టిగా ఏం అవ్వదు.
మా అమ్మమ్మ తినచ్చా?
అమ్మమ్మ తినడానికి కూడా పనికి వస్తుంది. అంతే, ఇలా తిప్పుతూ ఉండాలి. పాలు పొంగు వచ్చేంతవరకు పొంగు వస్తుంటాయి, తగ్గుతుంటాయి. మళ్ళీ పంచదార కరిగేసరికి ఇగో ఇట్లా పలచ పలచగా నీళ్ళగా అయిపోతుంది పంచదార నీళ్ళు.
కొబ్బరి స్వీట్లు ఎక్కువైపోయినాయి మేము తింటాం. స్వీట్లు తింటాం ఎక్కువైపోయింది.
ఉన్నది వేస్ట్ కాకుండా చేస్తున్నా, ఎవరో ఒకరు తింటారు కదా.
అది మేమే తింటున్నాం.
బిందుకైనా తింటుంది కదా, బడీకి ఇంకా ఇష్టం అసలు. బడీ స్వీట్లు అంటే బాగా ఇష్టంగా తింటుంది కదా. ఇంతకీ నా పూర్తి పేరు తెలియదు కదండి, ఎంబి అపర్ణ అంటే ఏంటో అనుకుంటున్నారు కదా. మహంకాళి బాల అపర్ణ నా పేరు. అందుకని అంత పెద్ద పేరు పెట్టలేం కదా, అందుకని ఎంబి అపర్ణ వ్లాగ్స్ అని పెట్టామండి, అంతే, ఇంకేం లేదు. ఇదిగోండి చిన్నగా దగ్గర పడుతూ ఉంది. స్మెల్ అయితే అసలు భలే ఉంది, చాలా బాగా వస్తుంది స్మెల్. అంటే మీకు ఫోన్లో తెలియదు కదా, విడిగా చూసిన వాళ్ళకే తెలుస్తుంది. చాలా బాగుంది. కొబ్బరి పాలు ఉడకటం కదా, బాగా వస్తుంది స్మెల్. ఇదంతా ఇంకా దగ్గర పడాలి బాగా, ఇంకా కొంచెం పడుతుంది టైము. ఇదిగోండి బాగా దగ్గర పడింది, చూసారు కదా. ఇందాక పాలు పంచదార అంతా కలిసిపోయి నీళ్ళలాగా అయిపోయింది కదా. ఇప్పుడు అంతా దగ్గర పడి ఇట్లా వస్తున్నది. కొంచెం తిప్పేసుకొని మనం ప్లేట్లో వేసేది. ఈ ప్లేట్కి నెయ్యి రాసి పెట్టేస్తున్నాను. కొంచెం ఇంకా కొద్దిగా నీరు ఉన్నది, అది కూడా లాగేస్తే మనకి ముక్కలు కోసుకోవటానికి బాగుంటుంది. స్మెల్ అయితే భలే ఉంది. అయిపోయింది.
ఇదైతే తిప్పుతూనే ఉండాలండి. ఈజీగా ముప్పావు గంట పట్టింది ఈ పాలు ఇవన్నీ అంతా అయ్యేసరికి. పడుతుంది, టైం పడుతుంది. కానీ మంట పెట్టుకోవడానికి లేదు. ఎక్కువ మంట పెట్టామంటే మాడుకొచ్చేస్తుంది అడుగు నుంచి కొబ్బరి అంతా. స్లోగా పెట్టుకొని చేసుకోవాల్సిందే ఇది. ఎక్కువ మంటలు పెట్టు ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యేదైతే కాదు, చాలా స్లోగా నిదానంగా ఓపిక్గా చేసుకోవాలి. ఇలా కొబ్బరి అంతా ఇలా విచ్చుకున్నట్టుగా పువ్వులాగా ఎలా వచ్చిందో చూడండి. ఇంకా అయిపోయింది. ఇలా ప్లేట్లోకి వేసేసుకొని అంతా అడ్జస్ట్ చేసేసుకుంటే ఇలా అంతా ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. పెట్టుకొని దీన్ని అంతా అడ్జస్ట్ చేసుకుంటే మనకు కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు దీన్ని పీసెస్ కింద కట్ చేసుకుంటాం. ఏదైనా ఇట్లాగా నొక్కి పెట్టేస్తే బాగుంటుంది. బాగా చల్లారాలి, చల్లారితే కానీ మనకు ముక్కలుగా రాదు. అంతే అండి కొబ్బరి బర్ఫీ. కొబ్బరి పాలు పంచదారతో చేసిన కొబ్బరి లౌజ్ అనుకోండి, కొబ్బరి బర్ఫీ అనుకోండి, దీని పేరేదో నాకు తెలియదు. ఇది ఇట్లా ఫస్ట్ నుంచి ఇట్లా చేసుకునే వాళ్ళం. సరే మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఈ స్వీటు చేశా. ఇది చల్లారిన తర్వాత దీన్ని ముక్కలు కోసి కట్ చేసి మీకు పీసెస్ చూపిస్తాను. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకొని ఇలా పీసెస్ లాగా తీసుకోవటమేను. అంటే ఈ స్వీట్ నాకు తెలిసింది నేను చెప్పాను, ఇది మీకు కూడా తెలుసుంటే ఓకే, తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎలా వచ్చింది ఏంటి నాకు కామెంట్ పెట్టండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరి ఉంటానండి.